హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 59లోకి వెళ్ళిపోదామా? అమర్కి విషయం తెలిసిపోయింది. శ్రవంతి ఎగ్జామ్స్కి వస్తున్నట్లు తెలిసి కూడా చెప్పనందుకు చాలా కోపగించుకున్నాడు. ఇన్ని రోజులు ఎలాగో అయిపోయాయి, మనకి ఎల్లుండి ఎగ్జామ్ ఒక్కటే ఉంది. ఆ రోజు శ్రవంతి ఖచ్చితంగా వస్తుంది కదా, త్వరగా ఎగ్జామ్ పూర్తి చేసుకుని వెళ్ళి మాట్లాడొచ్చు. నా మాట విను అమర్ అని చాలా నచ్చ చెప్పి చూసాం. తను మా మాటలు విన్నట్టుగా అనిపించలేదు. ఆ రోజు మా స్కూల్ చదువుకు చివరి రోజు, 10th క్లాస్లో చివరి పరీక్ష రోజు. అందరికంటే ముందు అమర్ స్కూల్ దగ్గరికి వచ్చి ఎదురు చూస్తున్నాడు. శ్రవంతి కోసమే ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోకుండా కూర్చున్నాడో ఏమో, కళ్ళు పీక్కుపోయి మనిషి నీరసంగా అయిపోయాడు. ఎగ్జామ్ వార్నింగ్ బెల్ పూర్తయింది. ఏదో ఒకలా ఎగ్జామ్ పూర్తి చెయ్యి అమర్, తర్వాత శ్రవంతితో మాట్లాడొచ్చు అన్న మాటలకు అమర్ విపరీతమైన కోపంతో ఊగిపోయాడు. మీకు ఆటలుగా ఉందా? శ్రవంతిని చూడకుండా, తనతో మాట్లాడకుండా నేను ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదు. ఈరోజు తనతో మాట్లాడకుండా వెళ్ళే ప్రసక్తి అంతకంటే లేదు. అరే అమర్, అర్థం చేసుకోరా, ఈ ఒక్క ఎగ్జామ్ రాయకపోతే ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోతుందిరా అన్న మాటలకు మీరంతా ఒక్క సంవత్సరం గురించి ఆలోచిస్తున్నారు, నేను శ్రవంతి లేకపోతే నా జీవితమే వృధా అయిపోతుంది అని బాధపడుతున్నాను. అది మీకు అర్థం కావటం లేదు. శ్రవంతి నా ప్రాణం, నా ప్రాణమే నా దగ్గర లేనప్పుడు నేను ఎలా ఉండగలుగుతాను అనుకుంటున్నారు అంటూ అమర్ అడుగుతున్నంతలోనే చివరి బెల్ కూడా అవ్వడంతో ఇక చేసేది లేక మేమిద్దరం ఎగ్జామ్ రాయటానికి వెళ్ళిపోయాం. అమర్ మాత్రం శ్రవంతి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. 5 నిమిషాల్లో ఎప్పట్లానే శ్రవంతి ఎగ్జామ్ రాయటానికి వచ్చింది. అమర్ బయట తన కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ తనకు కనిపించకుండా, తను రాకుండా శ్రవంతి మాత్రమే ఎగ్జామ్ రాయటానికి వచ్చింది. ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది. ఒకవేళ శ్రవంతి నాన్నగారు అమర్ని ఏమైనా చేసి ఉంటారా? ఈ ఆలోచనలతోనే ఇక ఉండలేక కేవలం పాస్ అవ్వడానికి మాత్రమే ఎగ్జామ్ రాసి కడుపులో నొప్పిగా ఉందని పర్మిషన్ అడిగి బయటకు వెళ్ళిపోయాను. చూస్తే మెయిన్ గేట్ దగ్గర ఇంకా అమర్ పిచ్చివాడలా ఎదురు చూస్తున్నాడు. అంటే అమర్కి శ్రవంతి వచ్చిన సంగతి తెలియదు, తన కోసం ఎదురు చూస్తూ ఎగ్జామ్ కూడా రాయటం మానేశాడా అని అర్థమైంది. వెంటనే పరుగున వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పాను. లేదు సింధు, నేను ఇక్కడే ఉన్నాను, ఎటూ వెళ్ళలేదు. శ్రవంతి రావడం నేను చూడనే లేదు. అంటే ఖచ్చితంగా వాళ్ళు వెనక వైపు గేట్ నుండి వచ్చి ఉంటారు. ఇప్పుడు తనతో ఎలా అయినా మాట్లాడాలి, నేను తనతో మాట్లాడతాను అని క్లాస్ వైపు పరుగులు పెట్టాడు అమర్. ఎగ్జామ్ మధ్యలో శ్రవంతి శ్రవంతి అంటూ తను ఉన్న క్లాస్ వెతుక్కుంటూ వెళ్తున్న అమర్ని చూసి ఎగ్జామ్ రాయకుండా స్కూల్లోకి వచ్చి అల్లరి పెడుతున్నందుకు డిబార్ చేసేశారు.
సెక్యూరిటీని పిలిచి స్కూల్ నుండి బయటకు కూడా నెడుతున్నారు. ఇదంతా చూస్తున్న శ్రవంతి ఎవరో తెలియని వ్యక్తికి లేదా తన శత్రువుకి తగిన శాస్తి జరిగింది అన్నట్లు మౌనంగా ఊరుకుంది. కానీ నోరు మెదిపి ఒక్క మాటైనా మాట్లాడలేదు. అది చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎంతమంది ఆపినా ఆగకుండా ఇంకా శ్రవంతి శ్రవంతి అంటూ పరుగులు పెడుతున్నాడు అమర్. ఇంతలో విషయం తెలుసుకున్న శ్రవంతి నాన్నగారు వచ్చి తనని తీసుకుని వెళ్ళటానికి సిద్ధమయ్యారు. అమర్ పిచ్చివాళ్ల తన ముందుకు వెళ్ళి, ఏమైంది శ్రవంతి, ఎందుకు నన్ను పరిచయం లేనివాళ్లా చూస్తున్నావు? ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళావు? ఇన్ని రోజులు ఎందుకు స్కూల్కి రావటం లేదు శ్రవంతి? నన్ను చూడాలని, నాతో మాట్లాడాలని అనిపించలేదా? నీకోసం పిచ్చి పట్టిన వాడిలా అయిపోతున్నాను శ్రవంతి అన్న అమర్ మాటలకు, సెక్యూరిటీ, పిచ్చి వాళ్ళని గేటు బయట ఉంచండి, ఇలా స్కూల్లోకి పంపించి ఎగ్జామ్ మధ్యలో గొడవ పెట్టనివ్వకండి అని శ్రవంతి నాన్నగారు ఆమె చేయి పట్టుకుని బయటకు వెళ్ళిపోతున్నారు. శ్రవంతి ఆగు శ్రవంతి అని ఆమెను పట్టుకున్న అమర్ని చాచిపెట్టి కొట్టింది శ్రవంతి. అక్కడుండి చూస్తున్న వాళ్ళమంతా ఒక్కసారిగా షాక్ అయిపోయాం. శ్రవంతిని బలవంతంగా బైక్ ఎక్కించి తీసుకుని వెళ్తూ ఉంటే అమర్ పిచ్చి పట్టిన వాడిలా వెనకనే సైకిల్ మీద ఫాలో అవుతున్నాడు. అసలు ఏం జరుగుతోందో కొంచెం కూడా అర్థమే కావటం లేదు. కానీ ఆలస్యం చేయకుండా జరిగిన విషయం అంతా అమర్ ఇంటిలో చెప్పాలని మాత్రం నిర్ణయించుకున్నాము నేను, రాజేష్. అందుకే వెంటనే అమర్ ఇంటికి కాల్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పాం. ఎగ్జామ్స్ పూర్తయ్యాయి, ఇక స్కూల్ చదువు ముగిసినట్లే అన్న సంతోషం లేదు. సరికదా మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోతోంది. ఎవ్వరికీ భోజనం అన్న ప్రసక్తే లేదు. అందరూ ఎవరికి వారుగా నిలబడి ఉన్నాం. అది కూడా శ్రవంతి వాళ్ళ కొత్త ఇంటిలో. శ్రవంతి, అమర్ కుటుంబాలతో సహా మా అమ్మ నాన్న ఇంకా రాజేష్ తన తల్లిదండ్రులతో కలిసి ఉన్నారు. చాలా నిశ్శబ్దం, భయం వేసేలా ఉంది. అందరూ ఏం జరిగిందో తెలియక చూస్తున్నారు. శ్రవంతి నాన్నగారు మాత్రం మింగేశాలా అమర్ వంక చూస్తున్నాడు. అమర్ ఒంటి మీద దెబ్బలు, ఒకటి రెండు చోట్ల రక్తం కూడా వస్తోంది. అది చూసి కోపాన్ని అదిమి పట్టుకోవడం కష్టంగా ఉంది వర్మ అంకుల్కి. 10 నిమిషాల నిశ్శబ్దం తరువాత వర్మ అంకుల్ మొదలుపెట్టారు. మాటలు కాదు, గొడవనే. అసలు నా కొడుకును కొట్టడానికి మీరెవరు? మీకు ఏం హక్కు ఉందని? అసలు మీరు మనుషులా లేక మృగాలా? పసిపిల్లల మీదన మీ అజమాయిషి? అసలు కొట్టే అంత పెద్ద తప్పు ఏం చేశాడు నా కొడుకు అంటూ సరాసరి యుద్ధానికే దిగారు వర్మ అంకుల్. యశోద ఆంటీ మాత్రం ఏడుస్తూ అమర్ దెబ్బలకి నెమ్మదిగా ఆయింట్మెంట్ పెడుతున్నారు. ఆ దెబ్బలు చూస్తూ ఉంటే తల్లి ప్రేమతో ఆమె మనసు తరుక్కుపోతోంది.
చెప్పమనండి, గొడ్డులా బాధేంత తప్పు అమర్ ఏం చేశాడో అని ఇంకొంచెం గట్టిగా అడిగారు వర్మ అంకుల్. కొడుకుని కని వదిలేస్తే మంచి వాళ్ళుగా పెరిగిపోరు వర్మగారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో అన్న కనీస విషయాలు తెలుసుకోవడం తండ్రిగా మీ బాధ్యత. అయినా ఆడపిల్లలన్నా ఆడపిల్లల తల్లిదండ్రులన్నా ప్రతి ఒక్కరికి లోకువే కదా. మీలా మాకు మగపిల్లడు అదృష్టం లేదు. అలా అని ఉన్న ఆడపిల్లల జీవితాన్ని రోడ్డు మీద కీడుస్తానంటే చూస్తూ ఎవరూ ఊరుకోరు. మాకు మీలా కోట్లు లేకపోవచ్చు, కానీ కోరికలను అదుపు చేసుకోవడం, కుటుంబాన్ని భద్రంగా చూసుకోవడం తెలుసు అంటున్నారు రాఘవరావు అంకుల్. ఈ డొంక తిరుగుడంతా ఎందుకు రాఘవరావు గారు? చెప్పాలనుకునేదేదో సూటిగా చెప్పండి. సూటిగా చెప్పకుండా సుత్తి కొట్టడానికి మీ కొడుకు చేసిన ఘనకార్యమేమి ఆషామాషి విషయం కాదు వర్మగారు. పోలీస్ కేసు వేస్తే జీవితకాలం ఖైదుగా మారి జీవితాన్ని పాడు చేసుకోవాల్సినంత తప్పు. అదేంటో మీరే చూడండి అని ఒక కవర్ తీసి రాఘవరావు అంకుల్ వర్మగారి వైపు విసిరారు. అది తెరిచి చూసిన అంకుల్ ఒక్కసారిగా కుర్చీలో కుప్పకూలిపోయారు. దానికే అలా అయిపోతే మరి దీనికేమంటారు అని వేరొక కవర్ తీసి ఇచ్చారు. అది చూసిన తరువాత ఇక గుటక వేయటానికి కూడా కష్టమైన పరిస్థితికి వచ్చారు అంకుల్. వెంటనే ఒకరి తర్వాత ఒకరుగా పెద్దవారంతా ఫోటోలు చూశారు. అందులో ఏముందో తెలుసుకోవాలని ఆత్రంగా అడుగుదామంటే తిడతారేమోనన్న భయం. అందుకే మౌనంగా ఊరుకున్నాం. ఇప్పుడు చెప్పండి వర్మగారు, ఇందాకలా అంత ఎత్తున లేచారు కదా, గొంతు చించుకొని కారణం చెప్పమని అడిగారు కదా, ఇప్పుడు మీ కొడుకు చేసిన ఘనకార్యానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఎలా వాడిని శిక్షిస్తారో మీరే శిక్షించండి. ఎలా మందలిస్తారు, ఇంకేం ప్రశ్నలు అడుగుతారో అడగండి అంటూ ఆ ఫోటోలు తీసుకుని విసురుగా నేలపై పడేశారు. అమర్ శ్రవంతి కలిసి వాళ్ళ ఊర్లో కౌగిలించుకున్న ఫోటోలు, అలాగే ముద్దు పెట్టుకుంటున్న ఫోటోలు, వాటితో పాటు శ్రవంతి బట్టలు మార్చుకుంటున్న ఫోటో కూడా ఉంది. అది చూసి చాలా ఆశ్చర్యపోయాం. అమర్ ఇటువంటి పని ఎందుకు చేశాడో అర్థం కాలేదు. శ్రవంతిని కలవడానికి వెళ్ళినవాడు ఫోటోలు ఎందుకు తీసి ఉంటాడు? అయినా అలా తీసిన ఫోటోలు అసలు శ్రవంతి అమ్మా నాన్నలకు ఎలా దొరికి ఉంటాయి? ఏమీ అర్థం కావటం లేదు. మెదడులో పరిగెడుతున్న ఒక్క ప్రశ్నకు కూడా సరైన సమాధానం దొరికే అవకాశమే లేదు. ఏంటిది అమర్, ఇదంతా నిజమేనా? నువ్వు ఇటువంటి పని చేశావంటే నమ్మలేకపోతున్నాను. అసలు ఎందుకురా ఈ ఫోటోలు తీసావు? అసలు ఎందుకు నువ్వు అక్కడికి వెళ్ళావు? నీకు ఆ అమ్మాయికి మధ్య సంబంధం ఏంటి? నిజంగానే నువ్వు వెళ్ళావా, లేక వాళ్లే ఈ ఫోటోలు తయారు చేయించి నిన్ను బాధ్యుడిగా నిలబెట్టారా అంటూ యశోద ఆంటీ ఒకటే ఏడుపు. నేను శ్రవంతి వాళ్ళూరు వెళ్ళిన మాట నిజమే అమ్మా, కానీ ఈ ఫోటోలకి నాకు ఎటువంటి సంబంధం లేదు నాన్నగారు, నేను చెప్పేది నిజమమ్మా అంటూ భయంగా అంటున్నాడు అమర్.
శ్రవంతి, నేనేం తప్పు చేయలేదు. నిజంగానే ఫోటోలు ఎలా వచ్చాయో కూడా నాకు తెలియదు. నువ్వు చూసావు కదా, నేను కేవలం నీకోసమే వచ్చాను. నీతో మాట్లాడటానికి, నిన్ను కలవడానికే వచ్చాను. అలానే నీతో మాట్లాడి వెళ్ళిపోయాను. ఈ ఫోటోలకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇవన్నీ మీ ఇంట్లో వాళ్ళు కావాలని సృష్టించి మన ఇద్దరిని విడదీయడానికే చూస్తున్నారు. నువ్వు ఇవేవీ నమ్మకు ప్లీజ్ శ్రవంతి అని అమర్ అంటున్నా శ్రవంతి నుండి ఎటువంటి సమాధానం లేదు. అలానే జాలిగా చూస్తోంది. అయినా మీ అమ్మాయి ఆ ఊర్లో ఉన్నట్టు అమర్కి ఎలా తెలుస్తుందండి? సరిగ్గా అమర్ అక్కడికి వెళ్ళినప్పుడు ఎవ్వరికీ కనిపించకుండా వాళ్ళిద్దరూ మాత్రమే బయటికి ఎలా వెళ్ళగలిగారు? అంటే ఇందులో అమర్ది మాత్రమే కాదు, మీ కూతురు శ్రవంతిది కూడా తప్పు ఉన్నట్లే కదా అంటూ నిలదీశారు రాజేష్ వాళ్ళ నాన్నగారు గట్టిగా నిలబడి. నిజమేనండోయ్, మీరు చెప్పేది చాలా నిజం. మా అమ్మాయి తప్పు కూడా ఉంది. వాడు చెప్పిన మాయ మాటలు విని ఊహ తెలియని వయసులో ప్రేమకి మోసానికి తేడా కనిపెట్టలేక వాడు మోసాన్ని ప్రేమ అని నమ్మింది. నమ్మడం బట్టే వాడు చెప్పినట్టుగల్లా ఆడింది, ఇష్టం అనుకుంది. అందుకే తను చెప్పినట్లుగా చేసింది. తెలియని తనంతోనే తను ఎక్కడుందో ఫోన్ చేసి చెప్పింది. కానీ వాడు నా కూతురు అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని తన జీవితాన్ని ఇలా ఫోటోలుగా మార్చేశాడు. ఇదేనా సభ్యత? ఇదేనా పిల్లలుగా వాళ్ళు పెరగాల్సిన సంస్కారం? ఈ వయసులోనే వాడలా ఉంటే రేపు పెద్దవాడయ్యాక ఎంతమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేస్తాడు? అయినా మీకు ఒక అమ్మాయి ఉండి ఆ అమ్మాయికి ఇలానే జరిగితే మీరేం చేస్తారు అంటూ బాధపడ్డారు మాధవి ఆంటీ. ఇంతలో రాఘవరావు అంకుల్ కల్పించుకుని, ఇక మాటలు అనవసరం, నా కూతురు చేసిన తప్పుకి నేను సరైన సమాధానం చెప్పాను అంటూ శ్రవంతి చేతులపై కాలిన గాయాలను చున్నీ తీసి చూపించారు రాఘవరావు అంకుల్. ఇంకా ఇంత తప్పు చేసిన మీ కొడుకుని మందలిస్తారో లేక గొప్ప పని చేశాడంటూ నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతారో మీ కర్మ. అంతేకాదు, ఇక్కడకు అతనిని మాత్రమే పిలవకుండా మిమ్మల్ని కూడా పిలవటానికి కారణం ఉంది. మా ఇద్దరు పిల్లలు ఇలా చేయటానికి ముఖ్యమైన కారణం మీ ఇద్దరు పిల్లలు సింధు, రాజేష్. వాళ్ళ నలుగురు ప్రాణ స్నేహితులంట. ఏది జరిగినా ఒకరికి సంబంధించి మరొకరికి తెలియకుండా ఉండదు. పైగా సింధు ఉందే పిచ్చుకలాగా ఇంటికి వచ్చి అక్కర్లేని విషయాలన్నీ కనుక్కొని చాలా న్యూసెన్స్గా తయారైంది. ఇప్పటికీ మీరు అదుపులో పెట్టకపోతే వాళ్ళిద్దరు కూడా ఇటువంటి తప్పులే చేసి మిమ్మల్ని బజార్లో నిలబడతారు. వాళ్ళ మాటలు నన్ను బాధ పెట్టడం లేదు. నా ఆలోచనంతా అమర్ అటువంటి తప్పు చేసే మనిషి కాదు. కానీ వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు ఇంకెవరు ఇటువంటి పనులు చేసుంటారు? ఖచ్చితంగా అమర్నే చేసి ఉండాలి. అసలు ఎవరికి అవసరం ఉంది? అంతా అయోమయంగా ఉంది. ఇంతలో మా ఇద్దరిని కూడా అక్కడున్న వాళ్ళందరూ తిట్టి ఇక మీదట మేము నలుగురం కలిసినా మాట్లాడుకున్నా వెంటనే చదువు మానిపించి ఇంట్లో కాళ్ళు చేతులు కట్టి కూర్చోబెడతామంటూ వార్నింగులు కూడా వచ్చాయి. ఎవరు ఏం మాట్లాడుతున్నా, ఏం తిడుతున్నా, ఏం అంటున్నా కనీసం ఉలుకు పలుకు లేదు అమర్లో. శ్రవంతి వైపే చూస్తున్నాడు. రాఘవరావు గారు మాత్రం గట్టి వార్నింగ్ ఇచ్చారు. 2 రోజుల్లో ఈ ఫోటో తాలూకా కాపీలు ఎక్కడున్నా నీ కొడుకు తెచ్చి ఇవ్వాలి వర్మ, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నా కుటుంబం పరువు బజార్లోనికి వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టే ఈ అవకాశమైనా ఇస్తున్నాను. కానీ 2 రోజులు దాటిందా ఇక పోలీసులే ఈ విషయాన్ని తేలుస్తారు అంటూ దృఢంగా చెప్పారు అంకుల్. చేసిన నిర్వాకం చాలు, ఇంకా ఏం చేస్తున్నావు? పద ఇంటికి. ఆ ఫోటోలు కాపీలు ఎక్కడున్నాయో తీసి తనవి తనకిచ్చేయి అంటున్న వర్మ అంకుల్ వైపు కనీసం చూడను కూడా చూడలేదు అమర్. ఎవరేమనుకున్నా నాకు అనవసరం శ్రవంతి, నన్ను ప్రేమించే అమ్మాయి మాత్రం నన్ను నమ్మితే చాలు. నిజంగానే నేను అవేమీ చేయలేదు. అనవసరంగా నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. ప్లీజ్ శ్రవంతి మాట్లాడవా అని తన చెయ్యి పట్టుకుని బాధగా అడుగుతున్నాడు. వెంటనే తన చెయ్యి లాక్కుని అమర్ చెంపపై కొట్టి ఏడుస్తూ, మొదటిసారి నిజమైన ప్రేమ దొరికింది అనుకుని ఎంత సంతోషపడ్డానో తెలుసా? నువ్వు చెప్పిన మాయ మాటలన్నీ నమ్మాను కదా. నన్ను ఇలా మోసం చేయాలని నీకెందుకు అనిపించింది అమర్? ఒక అమ్మాయికి తన ప్రాణం కన్నా పరువు ముఖ్యమని తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు చెప్తున్నాను గుర్తుపెట్టుకో. నిన్నే కాదు, జీవితంలో ఇక ఎవ్వరినీ నమ్మను, ప్రేమించను. నాకు తగిన బుద్ధి చెప్పావు, చాలా కృతజ్ఞతలు అమర్ అని దండం పెట్టి తన తల్లిదండ్రుల వెంట తలదించుకుని మౌనంగా వెళ్ళిపోయింది శ్రవంతి. ఇప్పుడు అమర్ ఏం చేస్తాడో అర్థం కావటం లేదు. ఇక మీదట మళ్ళీ వాళ్ళని కలవటం, మాట్లాడడం అనేది జరగని పని అని మాత్రం తెలుసు. అందుకే మౌనంగా తల్లిదండ్రుల వెంట నడవటం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఈ ఫోటోలు అనేవి ఎలా బయటకు వచ్చాయి? దీనికి బాధ్యులు ఎవరై ఉంటారు? నిజంగానే అమరే ఈ ఫొటోస్ అన్నీ తీశాడా? 2 రోజుల తర్వాత వాటి కాపీస్ తేగలుగుతాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.